హాయ్ అండి, మమతా వ్లాగ్స్. ఇవాళ మనము ఇడ్లీ చేసుకుందామండి. ఇడ్లీ అండ్ సాంబార్ పల్లీ చట్నీ. ఇడ్లీకి ఒక టీ గ్లాసుడు నేను మినప్పప్పు నానబెట్టుకున్నానండి. మినప్పప్పు నానబెట్టుకున్నాక ఒక 4 అవర్స్ ఉంచాలండి. 4 అవర్స్ తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మనం మిక్సీకి పట్టుకుంటాం మినపప్పు అనంగా హాఫ్ అన్ అవర్ ముందు ఇడ్లీ రవ్వ ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నైట్ మొత్తం వాటర్ లేకుండా పిండాలండి బాగా పొడి దాన్ని రవ్వని. పొడి తర్వాత రెండింటిని కలపాలి. కలిపిన తర్వాత నైట్ మొత్తం బయటనే ఓవర్ నైట్ మొత్తం బయటే ఉంచాలండి. మంచిగా పులుస్తుంది. పులిసిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలండి. కలిపిన తర్వాత ఇది ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలు తీసుకుందామండి. తీసుకున్న తర్వాత ఒక్కొక్క డ్రాపు ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే అట్లా ఆయిల్ వేసుకోకపోతే మొత్తం ఇడ్లీలు అతుక్కుంటాయండి. ఇడ్లీలు అట్లా అతుక్కోకుండా ఉండాలంటే ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్రల్లోకి మనము ఒక్కొక్క హాఫ్ గరిట లేదా ఒక గరిట వేసుకోవాలండి. కొంచెం మరీ నిండగా పోసుకోవద్దండి ఇడ్లీలు, ఎందుకంటే ఇడ్లీలు మొత్తం పైకి అయ్యి మొత్తం గలీజ్గా అవుతుంది. ఒక హాఫ్ హాఫ్ వేసుకోవాలి. నేను హాఫ్ హాఫ్ వేసుకున్నా. నా ఇడ్లీ పాత్ర 2 ఉంటాయండి, 2 ప్లేట్లు ఉంటాయి. ఒకటేమో 4 ఉంటుంది, ఇంకొకటేమో 5 ఉంటుంది. అయిన తర్వాత వేసుకున్న తర్వాత ఇంకా ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడు స్టవ్ మీద ఇడ్లీది అది ఉంటుంది కదండి గిన్నె, ఆ గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఆ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇడ్లీవి పెట్టుకోవాలండి. 2 ప్లేట్లు పెట్టుకొని క్యాప్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉంచాలండి. తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత ఇడ్లీలు తీయాలి. తర్వాత మనం పల్లి చట్నీ వేసుకుందాము. పల్లి చట్నీకి ఫస్ట్ ఒక కడాయి ఉంచుకోవాలండి. పల్లి చట్నీ చేసుకుందామండి. పల్లి చట్నీకి ఒక కడాయి ఉంచుకుందాము. ఆ కడాయి కొంచెం కాలిన తర్వాత, వేడైన తర్వాత ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు దూరగా వేంపాలండి. పల్లీలు దూరగా వేగిన తర్వాత మళ్ళీ పక్కకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి అండి, కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకొని ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా దూరగా వేయించాలండి. ఇవి ఎక్కువ కారం ఉండవు కాబట్టి కొన్ని నేను ఎక్కువ వేసిన, కారం ఎక్కువ అయితే 3-4 అయితే సరిపోతుందండి. ఇవి కొంచెం సప్పగా ఉంటాయి అందుకని చెప్పి వేసుకున్నా నేను. ఇవి కూడా మొత్తం కొంచెంగా కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి. అట్లా అయ్యేంత వరకు వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలండి ఇవి కూడా.
పక్కకు తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుందామండి. తీసుకొని ఇందాక పల్లీలు, అవి మిరపకాయలు, పుట్నాలు కొన్ని వేసుకొని మిక్సీ కట్టుకోవాలండి. పల్లి చట్నీ రెడీ అవుతుంది. తర్వాత అదే కడాయి ఉంచుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందామండి. కొన్ని ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్న తర్వాత కొద్దిగా మినప్పప్పు వేసుకున్న తర్వాత కొంచెం శనగపప్పు వేసుకున్న తర్వాత అవి వేగేంత వరకు ఎండుమిర్చి, కరివేపాకు రెండేసి బాగా వేగనివ్వాలండి. అది వేగిన తర్వాత పోపు వేసుకోవాలండి. పల్లి చట్నీలో వేసుకున్న తర్వాత నేను మా ఇంటి పక్కనే కూరగాయలు అమ్ముతానండి. అక్కడ వెళ్ళి సొరకాయ, మునక్కాయలు, కరివేపాకు తీసుకొని వచ్చాను. అవి కట్ చేసుకున్న తర్వాత ముక్కలుగా ఒక సైడ్ ఏమో పప్పు ఉడుకుతుందండి. పప్పు సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. సాంబార్ చేసుకుంటున్నానండి. ఒక కడాయి ఉంచుకుందాం. ఉంచుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దోరగా వేగాలండి. వేగిన తర్వాత మనం పక్కన సొరకాయ, మునక్కాయలు, టమాటో అన్నీ కట్ చేసి ఉంచుకున్నామండి. ఇవి కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత వేసుకోవాలి. ఇవి మగ్గుతున్నాయండి. కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత టమాటో కలిపిన తర్వాత టమాటో వేసుకోవాలండి. టమాటో వేసి కలపాలండి. టమాటో కూడా కొంచెం మెత్తగా అయిన తర్వాత మళ్ళీ కొంచెం మూత పెట్టి ఉంచాలండి. మూత పెట్టి ఉంచిన తర్వాత టమాటా కొంచెం మగ్గిపోయింది కదండి. మనం ఇందాక కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. సొరకాయ వేసుకున్న తర్వాత మునక్కాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి. మునక్కాయలు కూడా సొరకాయలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ చేయాలండి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గించాలండి. ఒక 10 మినిట్స్ మగ్గాలండి బాగా. మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడాలండి. చూసిన తర్వాత మగ్గినాయా లేదా అని చూసిన తర్వాత కొద్దిగా మగ్గినట్టు అనిపిస్తుందండి. ఇంకొంచెం మళ్ళీ ఇంకొంచెం మగ్గాలి. ఫ్రీగా చూసుకుంటూనే ఉండాలండి. ఒక 10 మినిట్స్కి ఒకసారి చూసిన తర్వాత కరివేపాకు వేయడం మర్చిపోయాను అండి. పోపులో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ కలపాలండి.
కలిపిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసి 1 టేబుల్ స్పూన్ కారం అండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత కారం కూడా ముక్కలకు పట్టేటట్టు కలపాలండి. కలిపిన తర్వాత మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ చింతపండుని గుజ్జు తీసేసి గుజ్జు తీసేయాలండి. మంచిగా గుజ్జు తీసిన తర్వాత ఆ వాటర్ని దాంట్లో వేసుకోవాలండి. చింతపండులో వేసుకున్న తర్వాత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ సిమ్లో ఉంచుకోవాలండి. పప్పు నానబెట్టి ఉడకబెట్టుకున్నాం కదండి, పప్పు వేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ చింతపండు గుజ్జు బాగా ఉడికిన తర్వాత మనం రుబ్బుకున్న పప్పుని వేసుకోవాలండి. వేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం ఇది హెవీ అవుతుందండి, అందుకని నేను మళ్ళీ వేరే గిన్నె తీసుకున్నా. మరుగుతూనే ఉండాలండి. మరుగుతూ ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూస్తూ కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ అట్లా మరగబెడుతూ మరగాలండి. మరిగిన తర్వాత ఇక మరిగిపోయిందండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ కొత్తిమీర వేసుకోవాలండి. లాస్ట్కు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇడ్లీలు సర్వ్ చేసుకుందామండి. మృదువుగా వస్తాయండి ఇడ్లీలు, చాలా మెత్తగా ఉంటుంది ఇడ్లీ. పల్లీ చట్నీ, సాంబార్ వేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.